Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక గత వారం రోజుల్లో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక ఈ వర్షాలకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని వేల ఎకరాల్లో అయితే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక ఎట్టకేలకు పంట నష్టాలను అయితే అంచనా వేసినటువంటి వ్యవసాయ అధికారులు ప్రభుత్వానికి అయితే నివేదిక పంపించడం జరిగింది. ఇక ప్రభుత్వానికి అందించినటువంటి మనకు డేటాను బట్టి వారి యొక్క ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయలనైతే జమ చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా ఈ పదివేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు గత వారం రోజులు కురిసినటువంటి వర్షాలకు మనకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పదివేల రూపాయలను జమ చేసే అవకాశం అయితే ఉందండి. ఇప్పటికే వ్యవసాయ అధికారులు అయితే మనకు ఈ పంట నష్టపరిహారాన్ని అయితే అంచనా వేయడం జరిగింది. ఇక ఎవరైతే రైతులు మనకు పంట నష్టపరిహార పంట నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎకరానికి పదివేల రూపాయలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.